ఓం గంగటపదే నమ ఐం సరస్వత్యై నమ ద్రాత్రేయాయ నమ క్రీం క్రీం మహాకాళికాయ నమ ఓం నమ శివాయ శివాయ శివాయన నమ క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లవాయ శ్రీకృష్ణపరబ్రహ్మణ పరంజ్యోతిషే నమో నమ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమ యాదేమీసర్వూతేషు మాతృ సంస్థిత నమస్తై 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 నమో నమ జగన్మాత్రై నమో నమ ఓం శ్రీ బగలాముఖి దేవి యూట్యూబ్ ప్రేక్షకుల కూడా నమస్కారం అండి నేను పాలపరితి సినిమా జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా ఈ యొక్క ఖగోళ శాస్త్రంలో గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా మానవాళి మీద మేషాది ద్వాదశ రాసుల మీద ఎటువంటి ప్రభావం అంతా కూడా చూపిస్తుంది ప్రధానంగా ఫిబ్రవరి నెల మాస ఫలితాల భాగంగా మాసం మాస ఫలితాల భాగంగా రవి మార్పు అంతా కూడా ఏ రకంగా మేషాది ద్వాదశ రాస వాళ్ళకి ప్రభావం చూపిస్తుంది అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే గ్రహ గోచారంలో గ్రహస్థితి ఈ రకంగా ఉంది ప్రధానంగా గోచారీత్యా గ్రహాలన్నీ కూడా ఈ స్థానాలు ఉన్నాయి ఉన్నాయన్నమాట ప్రధానంగా మీనరాశిలో అంతా కూడా శని భగ సంచారం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఫిబ్రవరి నెలలో పద్నాలుగో తారీఖు రోజున రవి మార్పు అంతా కూడా సంభవం జరుగుతుంది మకర రాశి నుంచి కుంభరాశిలో ఈ యొక్క రవి మార్పు అంతా కూడా సంభవించడం ప్రధానంగా చూసుకుంటే షష్ట గ్రహ కూటమి అంతా కూడా సంభవం జరుగుతుంది ఈ యొక్క ఫిబ్రవరి నెలలో అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే రాహు భగవానుడు బుధుడు శుక్రుడు అంగారకుడు మరియు చంద్ర తోటి షష్ట గ్రహ కూటమి అంతా కూడా సంభవం జరుగుతుంది ఈ గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే ఈ రకంగా ఉంది ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ బృహస్పతి సంచారం అంతా కూడా మిథున్ రాశిలో సంచారం జరుగుతుంది రాహు సంచారం అంతా కూడా కుంభరాశుల సంచారం జరుగుతుంది కేతు సంచారం అంతా కూడా చూసుకుంటే సింహరాశి సంచారం జరుగుతుంది అంతా కూడా మకర కుంభ మీనరాశిలో అంతా కూడా సంచారం జరుగుతుంది ఈ యొక్క సంచారం అంతా కూడా చూసుకుంటే గోచారీత గ్రహాల యొక్క స్తంభన అంతా కూడా జరుగుతుందన్నమాట మేషాది రాశుల వాళ్ళకి రవి మార్పు నుంచి మీకంతా కూడా గ్రహ మార్పు నుంచి ఎటువంటి ఫలితాలు అంతా కూడా ఉంటాయి ప్రధానంగా అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా స్తంభనం వల్ల కుంభరాశిలో జరుగుతుంది కాబట్టి ఈ యొక్క కుంభరాశి జాతకులు అప్రమత్తంగా ఉండడం మీరంతా కూడా నవగ్రహాలకి జపాలు హోమాల కార్యక్రమాలు చేసుకోవడం వల్ల శాంతి కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అనంతమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది అంతా కూడా మీకు పరిహారంగా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క గోచారీత్య ఫలితాలంతా కూడా గ్రహ గోచారణ ఆధారపట్టి మాత్రమే ఉంటాయి ప్రధానంగా మేషాది ద్వాదశాస్త్ర వాళ్ళు మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావున ప్రతినిత్యం కూడా మీ జాతకరీత్యా ఉన్న దోషాలకి పరిహారం ఆచరిస్తూనే గోచారీత్య దేవతల అనుగ్రహం కోసం గ్రహాలకంతా కూడా నవగ్రహ పూజలు యజ్ఞాలు హోమాలంతా కూడా అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల జాతకరీత్యం నా సకల గ్రహ దోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది మీ జన్మజాతకం అంతా కూడా సంపూర్ణంగా విశ్లేషణ చేసి మీకు పరిష్కారం చెప్పడం జరుగుతుంది మీ జన్మజాతకంలో ఎటువంటి సందేహాలున్నా జ్యోతిష్ సంబంధమైన సందేహాలున్నా మమ్మల్ని సంప్రదించి మా యొక్క అపాయింట్మెంట్ తీసుకొని మీరంతా కూడా జ్యోతిష్య విశేషాలంతా కూడా తెలుసుకొని మీరంతా కూడా జాతక ఇచ్చ ఉన్న పరిహారాలంతా కూడా ఆచరించడం వల్ల సర్వ ప్రతిబద్ధకాలంతా కూడా తిని స అష్టైశ్వర్యాలు ప్రాప్తించడానికి మీకంతా కూడా ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మహాలక్ష్మి అనుగ్రహం వల్ల మీకంతా కూడా సర్వగ్రహ దోష నివారణ అంతా కూడా జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ ఆరాధన చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే సూర్యనారాయణ స్వామి ఆరాధన వల్ల జాతక ఇచ్చ ఉన్న సర్వగ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది అందరూ కూడా మేషాది బాదస్వాసి వాళ్ళు సూర్యనారాయణ స్వామి ఆరాధన చేయడం వల్ల సర్వగ్రహ దోష నివారణ కలుగుతుంది ఓం సూర్యాయ నమ అర్కాయనమ మిత్రాయనమ భానవైనమ పూషాయనమ మార్తాండాయనమ ప్రచండ తీసైనమా సర్వలోక పితామహాయనమా ఆదిత్య ఆయనమ బానుమా ఆరోగ్యకర్త అయినమ సవిత్ర సూర్యనారాయణ స్వామి నమ నామాలతోటి ప్రతినిత్యం కూడా సూర్యనారాయణ స్వామికి అంతా కూడా నమస్కారాలు చేసుకోవడం అర్ఘ్య ప్రదానం చేయడం వల్ల విల్లం పరవాణాన్నంతా కూడా స్వామివారి నివేదన చేయడం వల్ల జాతకరీత్యం ఉన్న సర్వగ్రహ దోష నివారణ జరుగుతుంది తద్వారా అష్టైశ్వర ఈశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ఉద్యోగంలో మార్పు జరగడానికి ఆస్కారం ఉంటుంది విద్యలో ఉత్తమైన ఉన్నీత కల ఉత్తమైన ఉత్ ఉత్తీర్ణత కలగడానికి ఆస్కారం ఉంటుంది కావున మీకంతా కూడా అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి ఈ గ్రహ గోచారం పద్ధతిలో అంతా కూడా ఎటువంటి గ్రహాలంతా కూడా అనుకూలతంగా ఉన్నాయి ప్రధానంగా శస్త్ర కూటమి ప్రభావం అంతా కూడా ఏ రకంగా ఉంటుంది సంపూర్ణంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది మీరంతా కూడా పరిష్కారం ఆచరించండి తద్వారా మీకంతా కూడా ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే గోమాత సేవ చేయడం వల్ల అఖండమైన రాజ్యోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవలో భాగంగా పచ్చిక తెలకబిండి గ్రాసాన్ని గోమాతకి తరచుగా నివేదన చేయడం వల్ల గోమాతకి ప్రదక్షిణలు ఆచరించడం వల్ల అఖండమైన అంతమైన ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది బృహస్పతి మార్పు అంతా కూడా ఈ సంవత్సరంలో జరుగుతుంది జూన్ ఒకటో తారీఖు తర్వాత ఉచ్చస్థానంలో బృహస్పతి మార్పు వల్ల మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి అఖండ రాజయోగం కలగడానికి ఏ గ్రహాలంతా కూడా అనుకూలతగా ఉంటుంది అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది శ్రీమాత యనమ ద్రామదత్తాత్రేనమ వృచ్చిక రాశి జాతకులకి గోచారీత ఫిబ్రవరి నెల మాస ఫలితాల్లో భాగంగా రవి మార్పు అంతా కూడా కుంభరాశిలో సంభవిస్తుంది పద్నాలుగో తారీఖు రోజున మీకు అంతా కూడా రవి మార్పు కుంభరాశిలో ప్రవేశం చేస్తున్నారు ప్రధానంగా రవి సంక్రమణ రోజున ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ షష్ట గ్రహ అంతా కూడా ఫిబ్రవరి నెలలో సంభవిస్తుంది రాహు సూర్య భగవానుడు చంద్రుడు బుధుడు అంగారకుడు శుక్రుడు అంతా కూడా తోట ఉంది ఈ గ్రహస్థితి చూసుకుంటే గ్రహ స్తంభన అంటారు గ్రహ సంయోగం అంటారు దీని అంతా కూడా ప్రధానంగా వృశ్చిక రాశి జాతకులను చూసుకుంటే ఇక్కడ అంగారకుడు స్వల్పంగా బలహీనంగా ఉన్నారు ఇక్కడంతా కూడా రాశి అధిపతి బలహీనంగా ఉన్నారు ప్రధానంగా శుక్ర భగవానుడి సప్తమాధిపతి మ్యంతర క్షేత్రంలో ఉన్నారు ప్రధానంగా అంతా కూడా చూసుకుంటే ఇక్కడ మీరు జపహోమాది కార్యక్రమాల్లో భాగంగా రాహుకి సూర్య భగవానుడికి బుధుడికి మరియు కేతువు అంతా కూడా జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల తత్తత్ గ్రహదేవతలకంతా కూడా దానాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల సూర్య భగవానుడికి ప్రీతికరంగా గోధుమలు దానం చేయడం వల్ల మీకంతా కూడా రాజ్యోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది అగ్నికి నవధాన్యాలు సర్వపిస్తూ ఉండాలి తద్వారా రాజ్యయోగ ప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా చూసుకుంటే దత్తాత్రేయాయ స్మరణ మాత్రమే సంతు అయిన మహన్నామాన్నంతా కూడా ప్రతినిత్యం కూడా జపాన్ని ఆశించుకోవడం వల్ల రాజయోగ ప్రాప్తి కలుగుతుంది ప్రతినిత్యం కూడా ఆర్థిక రుణవాదాల నుంచి బయటపడడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు బంధుమితి యొక్క సహాయ సహకారాలు లభిస్తూ ఉంటాయి ప్రధానంగా ఇక్కడ అంగారు కూడా సుల్పంగా బలహీనంగా ఉన్నారు కావున మీకంతా కూడా చూసుకుంటే సూర్యమంగళ యోగంలో ఉన్నారు కావున మీకంతా కూడా రుణ బాధల నుంచి బయటపడడానికి ప్రణాళికలు వేస్తూ ఉంటారు కొత్త రుణాలు ఏమైనా తీసుకోవడానికి అయినా కానీ రుణ బాధల నుంచి బయటపడడానికి కానీ ప్రణాళికలు వేస్తూ ఉంటారు కావున మీరంతా కూడా సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన చేసుకోవడం ఓం శరవణ బొబాయిన మహానామాన్ని కూడా జపాని ఆచరించుకోవడం వల్ల రాజయోగ ప్రాప్తి కలుగుతుంది అష్టైశ్వర్ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఆర్థిక రుణ బాధల నుంచి వెంటబడ్డానికి మీరంతా కూడా మహాలక్ష్మి దేవి ఆరాధన శ్రేష్టమైన ఫలితాలు వస్తుంది కమలాత్మక దేవి హోమాది కార్యక్రమాలు కానీ లక్ష్మీకు వీర శాంతి హోమాది కార్యక్రమాలు కానీ ఆచరిస్తూ ఉండాలి తద్వారా అంతా కూడా ఆకస్మికంగా ధనయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది పద్నాలుగు పదిహేను ఇరవై నాలుగు ఇరవై ఆరు తారీఖుల అంతా కూడా ఫిబ్రవరి నెలలో అంతా కూడా ధనాదాయం పెరగడానికి మంచి రోజులుగా చెప్పడం జరుగుతుంది ప్రతినించం కూడా కులదేవత ఆరాధన చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు రావి చెట్టు వేప చెట్టు ఉన్న ప్రాంతం దగ్గర ఆమునేతో దీపారాధన చేసి అక్కడంతా కూడా కట్కమాల స్తోత్రాన్ని పట్టిన చేసుకోవడం కనకదార స్తోత్రాన్ని పట్టిన చేసుకోవడం వల్ల బెల్లాన్ని అంతా కూడా చీమలకి ఆహారంగా వృక్షం దగ్గర సమర్పించడం వల్ల ఆకస్మికంగా ధనయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ఆనందమైన ఆనందమైన జీవితం జీవించడానికి మీ జన్మ జాతకం అంతా కూడా ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావున జాతకంలో ఉండే గ్రహదోష నివారణమంతా కూడా ఆచరించండి తద్వారా అంతా కూడా ఆర్థిక కష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా టెక్స్టైల్ రంగంలో వాళ్ళకి రాజయోగ ప్రాప్తి ఉంది ఈ యొక్క బంగారం బిజినెస్ చేసేవాళ్ళు జ్యువెలరీ బిజినెస్ చేసే వాళ్ళకంతా కూడా అష్టైశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది మాసాంతంలో మంచి శుభవార్త వినడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారం విస్తారం చేసుకునే వాళ్ళకంతా కూడా రాజ్యకు ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క ఐటీ రంగంలో వాళ్ళకు కూడా మంచి ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది సినీ రంగంలో వాళ్ళకు కూడా లాభాలంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు వారాహి దేవి హోమాది కార్యక్రమాలు కానీ ప్రధానంగా రాజశ్యామల యజ్ఞాధికారతలు కానీ తరచుగా ఆచరించడం వల్ల సర్వ గ్రహదోష నివారణ కలుగుతుంది ఈ యొక్క సర్వ గ్రహ దోష నివారణ కలిగిన తర్వాత మీకంతా కూడా చూసుకుంటే ప్రతినిత్యం కూడా ఆర్థికంగా మీకు మంచి ఫైనాన్షియల్ గ్రోత్ కావాలి అన్న బిజినెస్లో ఫైనాన్షియల్ గ్రోత్ కావాలి అన్న బిజినెస్ అంతా కూడా ఎక్స్పెన్షన్ చేసుకోవాలి విస్తారం చేసుకోవాలి అన్నా కానీ లక్ష్మీకి వీరి శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతూ ఉంటారు రాజశ్యామల యజ్ఞాంతి చేసుకోవడం వాళ్ళకి మీకు అంతా కూడా రాజయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఈ యొక్క అమ్మవారికి అంతా కూడా దద్దోజనం నివేదన చేయడం వల్ల అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది కడ్గమల స్తోత్రం తోటి కుంకుమార్చన చేయించడం వల్ల ఆనందమైన జీవితం చేయించడానికి ఆస్కారం ఉంటుంది రాహుకాలంలో అంతా కూడా దీపారాధన చేస్తూ ఉండండి తద్వారా గ్రహ దోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది రాహుకేత దోషం అంతా కూడా నివారణ చేయడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవ ఎవరైతే చేస్తూ ఉంటారో మీకంతా కూడా గోమాత కామదేన స్వరూపంగా ఉంటుంది కావున మహాలక్ష్మి స్వరూపంగా సకల దేవత స్వరూపంగా ఉంటుంది కావున ఆర్థిక కష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్